అందరికీ నమస్తే అండి. నా పేరు Anil Ketha. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. మనం ఒక హీరో అని చెప్పుకునే జీరో గురించి మాట్లాడుకుంటున్నామండి. పదకొండు సీట్లు వచ్చినా ఆయన ఇంకా హీరోగానే ఫీల్ అవుతున్నారు. ఆయన జీరో అనే విషయాన్ని గుర్తించకపోవడం కారణంగా ఖచ్చితంగా పదకొండు కూడా రానున్న రోజుల్లో జీరో అయిపోతుందనే విషయాన్ని మాత్రం రియలైజ్ కాకపోతున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు ఎంత అసంబద్ధంగా ఉన్నాయంటే ఒకటికి పదిసార్లు ప్రజలను తక్కువ చేసేటువంటి నైజం. అంటే ఆయన ఏదో ఇలా చేత్తో విదిలేస్తే ఆ ఎంగిలి మెతుకులకు ఆశపడే ప్రజలు ఉన్నారనేటువంటి భావజాలంలో ఇవాళకి కూడా ఆయన చిక్కుకుపోయి ఉన్నాడు. ప్రజలను స్వయం సమృద్ధిగా ఎదగనివ్వాలి, సొంతంగా ప్రజలు సంపాదించుకోవాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్థితికి స్థాయికి ప్రజలను మనం తీసుకువెళ్ళాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపాలి. ప్రజలందరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడగలిగి ధైర్యంగా నిలబడగలిగే రోజులు వచ్చినట్లయితే అది కదా నిజమైనటువంటి అభివృద్ధి, అది కదా నిజమైనటువంటి సంక్షేమం అంటే అనే విషయాన్ని కాస్త కూడా రిలీజ్ అవ్వలేకపోతున్నటువంటి నాయకుడు, కాస్త కూడా అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అనే చెప్పాలి. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఎంత అసహ్యంగా అనిపిస్తున్నాయంటే ఎన్నికల హామీలు మేనిఫెస్టోల అమలే అసలు హీరోయిజం అట. ఏమి ఈయన ఏం అమలు చేశాడు? ఎన్నికల్లో నాలుగైదు విడతలుగా పెన్షన్ పెంచుకుంటూ పోయాడు. అదా ఎన్నికల హామీల అమలంటే? మద్యపాన నిషేధం అని చెప్పినటువంటి వ్యక్తి సిగ్గు లేకుండా మద్యపాన నియంత్రణ అనే స్టిక్కర్లు వేసుకుని ఆ తర్వాత ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని, విషపూరితమైనటువంటి మద్యాన్ని నమ్మి ఎంతోమంది తాలిబొట్లు తెంచేసి చాలామంది ప్రాణాలను తీసేసినటువంటి కసాయి వ్యక్తుల్ని తీర్చిదిద్ది తన కోటరీగా ఫామ్ చేసుకుని కొన్ని వేల కోట్ల రూపాయలు దండేసుకున్నాడు. అదా హీరోయిజం అంటే? జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారు ఇవాళ? మహానాడులో ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు ఎలాంటి ప్రణాళికలు చేయాలి, ఎలాంటి వ్యూహాలతో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభం నుంచి బయటపడాలనే అంశాలను చర్చిస్తే దాన్ని ఏమాత్రం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు అడుక్కు తింటూ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు దేహీ అంటూ ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డికి చాలా ఆనందంగా, చాలా సాటిస్ఫాక్షన్గా జగన్మోహన్ రెడ్డికి కడుపు నిండిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండాలి తప్ప ఏపీకి పరిశ్రమలు రాకూడదు, ఏపీలో అభివృద్ధి జరగకూడదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకం ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ శాంతి భద్రతలు ఉండకూడదు, ఆయన పెంచి పోషించినటువంటి గంజాయి మొక్కలందరినీ విచ్చలవిడిగా వదిలేయాలి, వాళ్ళందరినీ కులం పేరుతో మతం పేరుతో ఈయన వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ బాధితులు ఎవరైతే ఉన్నారో గంజాయి వృక్షాల కారణంగా నష్టపోయి నలిగిపోయి చితికిపోయినటువంటి బాధిత వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ ఎస్సీలైనా బీసీలైనా ఈయనకి ఏమాత్రం పట్టదు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి గురించి, ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనల గురించి మాట్లాడడం అంటేనే చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏమి ఉద్ధరించాల్సిన అవసరం లేదు, కానీ అట్లీస్ట్ ఆయన మారితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి అవరోధం కాకుండా ఉంటారేమో అనే చిన్న ఆశతోటి ఒకటికి పదిసార్లు ఇలాంటి విషయాలు ప్రస్తావించాల్సి వస్తుంది. ఎందుకంటే జగన్ను తిట్టడం హీరోయిజం కాదట. అసలు జగన్ జగన్ అనే వ్యక్తి పేరు ఎత్తకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మర్చిపోతే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పది లక్షల కోట్ల రూపాయల బడ్జెట్తో సమానం. అటువంటి అవరోధకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఏపీ మీద కక్ష కట్టినటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగు తర్వాత అత్యంత నీచమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి, కోడికత్తి డ్రామాలు ఆడిన వ్యక్తి, గొడ్డలపోటు డ్రామాలు ఆడిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తి ఇవాళ హీరోయిజం గురించి మాట్లాడుతున్నారు. ఇటువంటి హీరోలా చెప్పుకునేటువంటి జీరో గురించి ఎంతకంటే ఏం చెప్పగలుగుతాం? రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసి ఇవాళ హామీల గురించి మాట్లాడుతున్నాడు ఈయన. ఎక్కడి నుంచి తెచ్చెత్తారు? జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ని దండాలు, తాడేపల్లి ప్యాలెస్ కిందన దాచినటువంటి నిధుల కోటల్ని కదిలించగలిగినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ హామీలన్నీ ఫస్ట్ ఇయర్లోనే ఇచ్చేయచ్చు. ఇప్పటికే ప్రభుత్వం నానా రకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నా ఓవైపు పెన్షన్లను నాలుగు వేల రూపాయలు పెంచారు. ఆయన అవ్వాతాతలు అవ్వాతాతలు అంటాడు, మరి అవ్వాతాతలు చాలా సంతోషంగా ఉన్నారు కదా ఇవాళ పెన్షన్లు తీసుకుంటూ. అటువంటి విషయాలు మాట్లాడమాట. జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ కావాల్సింది పూర్తిగా పొలిటికల్ బెనిఫిట్. అందుకే నన్ను మనం ఆ విషయంలో కూడా చూసాం. ఆయన సొంత జిల్లాలో కడప జిల్లాలో ఒక చిన్నారి బాలిక మీద ఒక ఈయన పెంచి పోషించినటువంటి దుర్మార్గమైన వ్యక్తులు, అంటే ఈ గంజాయికి బానిసలు, వ్యసన పరులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గణనీయంగా ఎప్పుడు పెరిగారంటే జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్లో పెరిగారు. అటువంటి వ్యక్తులే వాళ్ళు తెగబడి సమాజాన్ని ఛిద్రం చేస్తున్నారు. అందులో భాగంగా ఒక దుర్మార్గుడు ఒక పసిపిల్ల మూడేళ్ల చిన్నారిని చిదిమేస్తే దాని మీద స్పందించడానికంటే ముందే ఈయనకు ఉత్సాహం ఎక్కడ ఆగలేదు మాట. అక్కడ నడి రోడ్డు మీద ముగ్గురిని కూర్చోబెట్టారు. ఒకరు ఎస్సీ అట, ఒకరు బీసీ అట, ఒకరు దళిత అట, ఒకరు మైనారిటీ అట అనగానే ఇంకెక్కడ జగన్మోహన్ రెడ్డి కాళ్ళు చేతులు ఆగలేదు. నిజంగా అక్కడ కానీ ఒకటి రెండు శవాలు లేచుంటే అక్కడ కూడా శవయాత్ర చేసి ఉండేవాడు ఆయన. కానీ అలాంటిది ఏం జరగలేదు కాబట్టి కాస్త డిసప్పాయింట్ అయ్యి ఒక తాటి చెట్టు అంత ట్వీట్ పెట్టాడు మాట ఆయన. ఆ ట్వీట్ పెట్టిన తర్వాత దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అందరికీ అంటించాడు తీసుకెళ్తే ఆయన. ఏదో ఎంతకంటే ఘోరం ఇంకెక్కడ జరిగిపోవట్లేదు, అసలు చాలా దారుణం, మా గంజాయి మిత్రులు, మా గంజాయి సోదరులు వాళ్ళందరినీ ఇలా కొట్టేస్తే అలాగా, నేను ఎంతో ఆప్యాయంగా ఎంతో ప్రేమగా వాళ్ళందరినీ పెంచి తీర్చిదిద్దుకున్నాను, ఇటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా హింసిస్తారా, ఇది ప్రజాస్వామ్యాన్ని వంచించడం కాదా అని జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆక్రోశం వ్యక్తం చేసినటువంటి తీరును చూసిన తర్వాత ఏపీ ప్రజలందరూ కూడా నిజంగా త్రివిక్రమ్ చెప్పినట్టు జేబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇటువంటి వ్యక్తికి నలభై శాతం మంది ఓట్లేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సిగ్గుతో తలకే తీసుకెళ్ళి ఎవరికి చూపించలేక నిజంగా దాచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అటువంటి పరిస్థితి, అటువంటి వ్యక్తుల్ని చాలా కఠినంగా శిక్షించాలని సమర్థించాల్సింది పోయి ఒక రాజకీయ నాయకుడిగా ప్రభుత్వం ఇటువంటి కఠిన వైఖరి అవలంబిస్తే మేము ఖచ్చితంగా మీకు మద్దతుగా నిలబడతామని చెప్పాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ కుల ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రుల గుండెలు బద్దలైపోతున్నాయంటే నిజంగా ఆ పసిపిల్ల, మూడేళ్ల పసిపిల్లను చిదిమేశారు జగన్ రెడ్డి.
మద్యానికి బానిసైనటువంటి ఒక దుర్మార్గుడు, ఆ తల్లి గుండె ఎంత బద్దలైపోతుందో నీలాంటి వాడికి తెలియదు. అటువంటి విషయాలు తెలిసిన వాడివైతే నువ్వు గంజాయిని విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడిచిపెట్టేవాడివి కాదు. ఆ గంజాయి మత్తులో నువ్వు తీసుకొచ్చినటువంటి కల్తీ మద్యం మత్తులో తాగుతూ తూలుతూ చేస్తున్నటువంటి దురాగతాలు కావా ఇవన్నీ? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తనను, తన రాజకీయ విధానాలను సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని గుర్తు చేస్తున్నాం. Thank you, ధన్యవాదం.